పడితేనే గాని మందు సిట్టింగ్ పడదని. ఎయ్యి రాజా, ఎయ్ యాక్షన్. ఇప్పుడు మొదలెట్టు.
నా శ్రేయ కొడితే ఎట్టకారంగా ఉందిరా నీకు. పరాయి మగాన్ని టచ్ కూడా చేయనివ్వని అమ్మాయి నాకు హగ్గిచ్చిందిరా.
ఇప్పుడు నువ్వు హగ్గు కామన్ అనుకున్నావు, నీ హగ్గు కామం అనుకున్న అమ్మాయి.
తను నన్ను ఇష్టపడుతుందిరా, కాదు ప్రేమిస్తుంది. అది ఇక్కడ తెలుస్తుందిరా.
మరంటప్పుడు ఎందుకు కొట్టింది?
అదర్థం కాకే కదరా ఈ వాట్కా విత్ స్ప్రైట్.
బా ఏడకరా బా. ఏయ్ మనం వచ్చాడు, నీకోసం చూస్తా, కూర్చో, ఎలా కూర్చో.
ఓయ్, ఏంటి మర్యాద పెరుగుతుంది, మెయింటెనెన్స్ తే.
అసలు మేము ఏం పాపం చేసాం సార్? సకులు వాటర్ ఆఫ్ చేసేస్తారు, పూర్తిగా స్నానం చేయనివ్వరు, పూర్తిగా కడుక్కోనివ్వరు. ఇదేం అన్యాయం సార్?
ఓయ్, నీకు రీజన్ చెప్పాలా? ఈ రెస్పెక్ట్ ముందే ఉండాలి.
పిచ్చా.
ముందు డబ్బులు దే.
డబ్బులా ఇప్పుడే ఇస్తా. కాడి మాణిక్యాలరావు ఓరాఫ్ Manamma, first posting in Abhyas apartment, K P H B colony, Hyderabad, Andhra Pradesh. నాలుగు సంవత్సరాల సర్వీసు, ఎనిమిది ట్రాన్స్ఫర్లు, ఎక్కడా కాంప్రమైజ్ కాలేదన్నమాట. రికార్డు కూడా బానే ఉంది. కానీ రికార్డు అందరూ మెచ్చుకున్నప్పుడు కాదు, డ్యూటీలో ఉన్నప్పుడు ఒంట్లో భయము భక్తి ఉండాలి. అది ఇంకా నీకు అలవాటు కాలేదు. అదేంటో ఆ భయం ఎలా వస్తుందో ఇప్పుడు నీకు చూపిస్తా.
నాకు భయం లేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఎప్పుడో ఒకసారి కాదు, రోజులో ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా భయపడుతూనే ఉంటాను. నాలుగేళ్ల క్రితం వాచ్మెన్ డ్యూటీ ఎక్కినప్పుడు విధి నిర్వహణలో నా ప్రాణాలైనా అర్పిస్తానని ప్రమాణం చేశాను. నువ్వు చెప్పిన గేట్ చప్పుట్లు, ఫోన్ రింగులు రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నా కర్ర మాత్రం ఖచ్చితంగా దొంగిలించబడుతుంది. ఆ రోజు దాని కళ్ళలో చూసిన ఆ క్షణం ఇచ్చిన మాట కోసం ఎక్కడ తల దించుకోవాల్సి వస్తుందని అనుక్షణం భయపడుతూనే ఉంటాను. తప్పు చేసిన వాడు భయం ఒంట్లో ప్రతి నరంలో ఉంటుంది, కానీ నా భయం నా ఈ ఆయిల్ కర్రలో ఉంటుంది. ఇప్పుడు నా డ్యూటీ అయిపోయింది. ఈ కర్రకి ఏ లోటు రానునని మా ఆవిడికి మాట ఇచ్చాను. నాదొక్కటే కోరిక, దొంగ నా ఎదురుగా ఉన్నప్పుడు నా కళ్ళల్లో బెరుకుండకూడదు, నా మూతి మీద హీ చిరునవ్వు ఉండాలి, నా చెయ్యి నా కర్ర మీద ఉండాలి. అర్థమైందా? ఓ
జుట్టు మీద, జుట్టు మీద, జుట్టు మీద చేసాడా?
మనమ్మ చచ్చావు పో. ఆడిది ఏది ముట్టుకోకూడదో అదే ముట్టుకున్నావు.
నాకు పావు తలపైన చేస్తారా నువ్వు? ఏంట్రోయ్ రాక్షసుడి ప్రాణం చిలకలో ఉన్నట్టు నీ ప్రాణం ఇందులో ఉందన్నమాట. నన్ను క్షమించు డార్లింగ్. దాన్ని ఏమంటారు?
నల్ల కర్ర.
ఇప్పుడు మీ అభిమాన కర్రపై సాగర సంగమం డాన్స్. ఆ ఎగరా ఎగో. నువ్వు పర్రా.
తకిట తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తిల్లాన, తడబడు అడుగుల తప్పని తాళాన, తడిసిన పెదవుల రేగిన రాగాన, శృతి నిలయని ఒకటి చేసి తగిడ తదిమి తకిట తదిమి తందాన, హృదయ లయల జతుల గతుల తిల్లాన.
అబ్బో! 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 ఎరగబోయి ఇచ్చాను రా నాయనో.
ఎందుకురా మీరు పుట్టి నన్ను ఏమి నిద్ర లేదు, సుఖం లేదు.
ఎవరికి కంటిన్యూస్ గా కాల్ చేస్తున్నావు? మార్నింగ్ నుంచి మూడ్ ఆఫ్ లో ఉన్నావు. What's going on?
శ్రీకే ఫోన్ ఎత్తట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు.
ఏమైందే మీ ఇద్దరికి? మొన్నటిదాకా బానే ఉన్నారుగా.
ఏమో. డ్రైవర్ బండాపు.
ఎక్కడికి?
శ్రీని వెళ్ళి కలిసి మాట్లాడొస్తాను.
ఎక్కడా?
ఆఫీస్కి వెళ్తాను, ఎందుకు దొరకడో చూస్తా.
ఖచ్చితంగా లవ్ లోనే ఉంది.
అన్నా లంచ్.
అబ్బా ఏం వద్దురా, మూడు అస్సలు బాలేదు. అరే మళ్ళీ ఏంటిది మళ్ళీ మళ్ళీ చేస్తుంది? ఏయ్ నువ్వేంటి ఇక్కడ?
ఏంటి ఫోన్ చేస్తే కట్ చేస్తున్నా, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదేంటి? అనుకోకుండా ఫ్లోలో కొట్టేశాను బాబా, దానికి మొహం ఇంతలా పెట్టుకోవాలా? ప్లీజ్ సారీ చెప్పాను కదా, వద్దులే. శ్రేయకి కోపం తప్పించుకో, మళ్ళీ కొట్టేస్తాను ఇప్పుడు.
కొట్టు, నీతో కొట్టించుకోవడానికే వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాం. చిన్నప్పటి నుంచి మా అమ్మ కూడా కొట్టలేదు. వద్దు నువ్వొద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు.
అంతేనా?
అంతే.
I'm really sorry, ఇంకెప్పుడు అలా కొట్టనని చెప్పాను కదా. పోనీ కావాలంటే ఇప్పుడు హక్ చేసుకో.
నాకు అక్కర్లేదు.
శ్రేయ మంచి మూడ్లో ఉంది, వచ్చి హక్ చేసుకో.
అదే ఎంతసేపు నీ గురించి ఆలోచిస్తావు. ఇప్పుడు కూడా నన్ను సాటిస్ఫై చేయడానికి ఇస్తానన్నావు కానీ నీ మనస్ఫూర్తిగా ఇస్తానని చెప్పావా?
లేదు బాబు, నిజంగా నా కోసం ఇవ్వు ప్లీజ్. శ్రేయ ఇప్పటి వరకు ఈ ఛాన్స్ ఎవ్వరికీ ఇవ్వలేదు. ఫైవ్ లెక్క పెడతాను. One two three four five. ఏంటి ఓ రెచ్చిపోతున్నా? మొహం చూపించు.